జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి మొదటి రోజు నుండి ఆఖరి రోజు వరకు కూడా ఈ అనంతపురం నగరానికి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అనంత వెంకటరామిరెడ్డి గారి సహకారంతో ప్రజలందరికీ కూడా ఒకవైపు సంక్షేమము, ఒకవైపు అభివృద్ధి అందించినటువంటి ఘనత అనంత వెంకటరామిరెడ్డి గారిది. మనం చూశాం, ఎమ్మెల్యేలు గతంలో ఎప్పుడూ కూడా ఇంటింటికి వెళ్ళనటువంటి పరిస్థితిని చూశాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి గడపకు, ఎస్పెషల్లీ అనంతపురం నగరంలో అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే ఇప్పటి వరకు మూడు సార్లు ప్రతి గడపను టచ్ చేసి సంక్షేమము, అభివృద్ధి, వాళ్ళ బాగోగులు చూసినటువంటి ఘనత అనంత వెంకటరామిరెడ్డి గారిది. కాబట్టి అనంతపురం డెవలప్మెంట్లో ఈరోజు అనంతపురం ఏదైతే అక్షరాల్లో ముందుందో డెవలప్మెంట్లో కూడా ముందుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ప్రతి ఇంటికి సంక్షేమ పథకాన్ని అందించాం. అమ్మఒడి నుండి ఆసరా వరకు, ఆసరా నుండి చేయూత వరకు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు సంక్షేమాన్ని అందించడం మేము ఒక బాధ్యతగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ అనంతపురం నగరానికి రేపు ఒక పండగ వాతావరణం. ఎందుకంటే మాలో ఒకడు కరోనా టైంలో ఎక్కడ కూడా ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా ఏ ప్రజాప్రతినిధి కూడా క్వారంటైన్లోకి పోయి ప్రజలను పరామర్శించినటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా అనంత వెంకటరామిరెడ్డి గారు అనంతపురంలో ప్రతి క్వారంటైను, ప్రతి కరోనా పేషెంట్ను మనం క్వారంటైన్లోకి పోయి వెన్ను తట్టి ప్రోత్సహించినటువంటి ఘనత అనంత వెంకటరామిరెడ్డి గారిదే. అనంతపురానికి వరదలు వచ్చినప్పుడు కూడా ఈ అనంతపురం నగరానికి నేనున్నానంటూ ముందు వరుసలో ఉండి ఆ రోజు యంత్రాంగాన్ని కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ, వాలంటీర్లు కానీ, సచివాలయం సిబ్బందిని కానీ అలర్ట్ చేసి ప్రతి ఒక్కరికి కూడా ఓ ఇబ్బంది లేకుండా చూసుకున్నట్టు ఘనత అనంత వెంకటరామిరెడ్డి గారిదే. ఈరోజు ఒక అనంతపురం ఇది అనంతపురం కాదు, ఒక అంతఃపురం ఇది అనే విధంగా తీర్చిదిద్దినటువంటి ఘనత అనంత వెంకటరామిరెడ్డి గారిది. కాబట్టి రేపు జరగబోయే నామినేషన్ అనంత వెంకటరామిరెడ్డి గారి గారిది అనేదానికంటే కూడా ఈరోజు అనంతపురంకి ఒక సేవకుడు, ఒక రక్షకుడు, ఒక ముందు చూపున్న నాయకుడు రేపు నామినేషన్ అయిపోతా ఉన్నాడు. కాబట్టి ఈ నామినేషన్ మహోత్సవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, అదేవిధంగా అనంతపురంలో అనంత వెంకటరామిరెడ్డి గారి కుటుంబాన్ని అభిమానించే వాళ్ళందరూ కూడా ఈ నామినేషన్ కార్యక్రమంలో ఒక పండుగ వాతావరణం లాగా, ఒక విజయోత్సవ ర్యాలీ లాగా రేపు పోయి నామినేషన్ అయిపోతా ఉన్నారు. అనంతపురం పట్టణ ప్రజలందరికీ కూడా మనం మరొకసారి అనంత వెంకటరామిరెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి మరి అనంతపురాన్ని ఒక అభివృద్ధి వైపు నడిపించే నాయకునికి మీరందరూ మద్దతు తెలపాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.